ఓకే, ఈ వీడియోలో మనం అలంకారాల్లో అర్ధాలంకారాల్లోని ఉపమాలంకారాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఓకే, అయితే మీకు ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను, అది చూడండి. ఓకే, అసలు అలంకారం అంటే ఏంటి, శబ్దాలంకారం అంటే ఏంటి, అర్ధాలంకారం అంటే ఏంటి అనేది కొంచెం వివరణగా ఒక వీడియో అయితే చేశాను, అది చూడండి. తర్వాత ఈ వీడియో చూసినట్టయితే మీరు చక్కగా ప్రతి విషయం చక్కగా అర్థమయ్యే విధంగా అయితే చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఓకే, మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి ఇందులో అల అర్ధాలంకారాల్లో ఉండేవి ఉపమాలంకారం, ఉత్ప్రేక్షాలంకారం, రూపకాలంకారం, అతిశయోక్తి అలంకారం, స్వభావోక్తి అలంకారం, అర్ధాంతరన్యాస అలంకారం, శ్లేష అలంకారం, దృష్టాంతరన్యాస అలంకారం అని మొత్తం మీద ఎయిట్ ఉన్నాయి అలంకారాలు. ఈ ఎనిమిది అలంకారాలు ఒక్కొక్క దాని గురించి చూసుకున్నట్టయితే ఉపమ అంటే పోలిక, ఉత్ప్రేక్ష అంటే ఊహ, రూపక అంటే అభేదం. ఒక ఆ అలంకారాలు చెప్పేటప్పుడు వాటి గురించి ఎక్స్ప్లెనేషన్ చాలా చక్కగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఓకే అతిశయోక్తి అంటే ఎక్కువ చేసి చెప్పడం, స్వభావోక్తి అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం, అర్ధాంతరన్యాసం అంటే సమర్థించి చెప్పడం, శ్లేషం అంటే అనేక అర్థాలు వచ్చేటట్టుగా చెప్పడం, దృష్టాంతం అంటే అర్థం బింద ప్రతిబింబాలు, బింబ ప్రతిబింబము అనే అర్థాలు. వీటిని ముందు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి వచ్చి. ఓకే, ఉపమాలంకారం అంటే ఉపమా అంటే పోలిక అని అర్థం. ఓకే, ఈ వీడియోలో మనం ఉపమాలంకారం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మనం దాని గురించి ఎక్కువగా మాట్లాడదాం. ఉపమ అంటే పోలిక, ఉపమాలంకారం అంటే పోలిక చెప్పేది అని అర్థం. ఇక్కడ పోలిక గురించే చక్కగా మీరు అర్థం చేసుకోవాలి. అసలు పోలిక ఏంటి సార్? ఓకే, ఒక ఎగ్జాంపుల్ ద్వారా ఈ ఉపమాలంకారాన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దాం. ఓకే, సీత ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. జాగ్రత్త చూడండి, సీత ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. ఇది ఒక ఉదాహరణ దేనికి? ఉపమా అలంకారానికి. ఈ దీని యొక్క ఉపమా అలంకారం అంటే ఏంటో చెప్పాలి అంటే ముందు మీకు ఈ ఎగ్జాంపుల్ ద్వారా మొత్తం నీట్గా చెప్పాక అప్పుడు మీకు చెప్తే అర్థమవుతుంది. ఓకే, చూద్దాం. ఇప్పుడు వచ్చి ఇందులో సీత ముఖాన్ని చంద్రబింబంతో పోల్చుతున్నాం, అదే కదా. సీత ముఖము చంద్రబింబం వలె అందంగా ఉంది అంటే చంద్రబింబం అనేది అందంగా ఉంటుంది, సీత ముఖం కూడా అందంగా ఉంది. కాబట్టి చంద్రబింబం వలె సీతముఖం కూడా అందంగా ఉంది అని చెప్తున్నాం. అంటే పోలుస్తున్నాం. దేంతో పోలుస్తున్నాం? చంద్రబింబంతో పోల్చుతున్నాం. అంటే ఇక్కడ పోలిక ఉందనే విషయం మీకు అర్థమవుతుంది. పోలిక ఉంది అంటే ఉపమాలంకారం. అయితే దాన్ని గుర్తించడం ఎలా సార్, మాకు కొంచెం కష్టం అవుతుంది అంటే మీకు చిన్న విషయం అయితే చెప్తాను. ఒక కావ్యంలో కానీ పద్యంలో కానీ లా, వలే, ఓలే, భంగి, విధంబు, చందంబు, లాగా, కరణి. కరణి అంటే విధము లేదా రీతి. ఇక్కడ కరణి అనే వలే బదులు కరణి అనే పదం కూడా వాడచ్చు. అంటే అర్థం ఏంటి? విధముగా. అంటే సీతముఖము చంద్రబింబం వలే లేకపోతే విధముగా అందంగా ఉంది అని అర్థం అనమాట. అంటే కరణి అంటే విధము, రీతి అని అర్థం. ఈ పదాలు కానీ మనకి కనిపిస్తే ఖచ్చితంగా అక్కడ ఉపమా అలంకారం ఉందని చెప్పవచ్చు. లా, లాగా, వలే, ఓలే, భంగి, విధంబు, చందంబు, కరణి అనే పదాలు మీకు కనిపించాయంటే ఖచ్చితంగా అందులో ఉపమాలంకారం ఉందని మీరు బ్లైండ్గా చెప్పవచ్చు. ఓకే, ఇప్పుడు చూద్దాం. ఇందులో వలే ఉంది కాబట్టి మీరు ఇంక వెంటనే చెప్పేయాలనుకుంటే ఉపమాలంకారం అని చెప్పేయచ్చు. ఉపమాలంకారం అంటే ఏంటో మనం నీట్గా చెప్పాలి కదా, చూద్దాం. ఉపమేయము అంటే ఏంటంటే దేని గురించి చెప్తున్నావు, దేని గురించి నువ్వు చెప్తున్నావు? సీతముఖం గురించి చెప్తున్నావు. కాబట్టి ఈ సీతముఖము అనేది ఏంటంటే ఉపమేయం. అంటే సీతముఖము అనేది ఉపమేయం. దేని గురించి చెబుతున్నామో దానిని మనం ఉపమేయం అంటాం. అందుకే ఉపమేయం. సీతముఖం ఏంటి? ఉపమేయం. ఉపమానం అంటే ఏంటి? దేనితో పోలుస్తున్నాం, దేనితో పోలుస్తున్నామో దానిని ఉపమానం అంటాం. అంటే దేనితో పోలుస్తున్నాం? చంద్రబింబం. కాబట్టి చంద్రబింబం ఉపమానం. క్లియర్? మీకు ఉపమానం అంటే ఏంటో కూడా చెప్తున్నాను. ఉపమానం అంటే దేనితో పోలుస్తున్నామో దానిని ఉపమానం, దేని గురించి చెబుతున్నామో అది ఉపమేయం. సమాన ధర్మం, రెండింటిలో ఉండే సమాన ధర్మం ఏంటి? సీతముఖం అందంగా ఉంటుంది, చంద్రబింబం కూడా అందంగా ఉంటుంది. ఈ రెండింటిలో ఉండే సమాన ధర్మం అందము. కాబట్టి సమాన ధర్మము అందం. రెండింటి మధ్య పోలిక ఏమిటి? రెండింటి మధ్య పోలిక ఏమిటి? అందము. కాబట్టి సమాన ధర్మము అందం. ఓకే, ఉపమావాచకం అంటే ఏంటి? ఏ పదాన్ని వాడి ఈ రెండింటికి మధ్య పోలికను చెబుతున్నాము. ఏ రెండింటికి? సీతముఖానికి చంద్రబింబాన్ని. ఈ రెండింటిని కలపడం కోసం ఈ రెండింటిని కలపడం కోసం ఏ పదాన్ని వాడాము? వలే. సీతముఖము చంద్రబింబము వలే అంటే ఈ రెండింటిని కలపడం కోసము ఏ పదాన్ని వాడాం? ఏ పదాన్ని వాడి ఆ రెండింటికి మధ్య పోలికలు చెబుతున్నావు? ఏ పదం వాడాం? వలే అనే పదాన్ని వాడాం. ఈ వలే అనేది ఏమవుతుందంటే ఉపమావాచకం. ఉపమావాచకం అనేది మనకి అర్థమవుతుంది కదా. ఇక్కడ వచ్చి ఉపమేయం అంటే మీకు తెలుసు, ఉపమానం మీకు తెలుసు, సమాన ధర్మం తెలిసింది, ఉపమావాచకం.
అంటే అర్థం ఇందులో ఏంటి? ఉపమేయాన్ని ఉపమానము ఉపమానముతో పోల్చి చెప్పినట్లయితే చెబుతున్నాం కాబట్టి ఇక్కడ మనకి ఉపమేయాన్ని ఉపమానముతో పోల్చి చెబుతున్నాం కాబట్టి ఉపమాలంకారం. ఓకే, that's all, అర్థమైంది. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? ఉపమేయానికి ఉపమానానికి చక్కటి పోలిక. జాగ్రత్త చూడండి, చక్కటి పోలిక. చక్కటి పోలిక చెబితే ఆ అలంకారాన్ని ఉపమాలంకారం అని అంటాము. అంటే ఉపమేయానికి ఉపమానానికి చక్కటి పోలిక చెప్పాలి. లేదా అలా కాకుండా మన భాషలో మనకు ఉపమేయాన్ని ఉపమేయముతో పోల్చి చెప్పినట్లయితే అటువంటి అలంకారాన్ని ఉపమాలంకారము అంటారు. ఎస్, మీకు అర్థమైంది. ఉపమాలంకారాలు మళ్ళీ రెండు రకాలుగా చెప్తాం వచ్చి. ఓకే, వాటి గురించి చూద్దాం. ఓకే, ఉపమాలంకారము రెండు విధాలు అనేది మనం చూద్దాం. అది చూసే ముందు మనం ఆల్రెడీ ఒక ఎగ్జాంపుల్ గురించి చెప్పుకున్నాం కదా, అదేవిధంగా ఇంకొక మూడు ఎగ్జాంపుల్ చూద్దాం. ఏకలవ్యుడు అర్జుని వలె గురి తప్పని వీలు కాడు. ఓకే, అతను విలువిద్యలోని ఎవరితో సమానంగా చెప్తున్నాడు? ఏకలవ్యుడు ఎలాగైతే గురి తప్పడో విలువిద్యలో, అదేవిధంగా అర్జునుడు కూడా అలాగే విలు గురి తప్పడట. అందుకే అర్జునుడితో ఎవరిని పోల్చుతున్నారు? ఏకలవ్యుడిని పోల్చుతున్నాం. ఈ పోల్చుతున్నాం అనేది మీకు ఎలా తెలుస్తుంది? చెప్పాను కదా, వలె అనేటటువంటిది పోలిక చెప్పడానికి. అంటే ఈ రెండింటి మధ్య పోలిక చెప్పడానికి వాడేటటువంటి పదం ఏదైతే ఉందో దానివల్ల మనం తెలిసిపోతుంది ఇది పోలిక అని. ఓకే, ఏకలవ్యుడు అర్జుని వలె గురి తప్పని వీలు కాడు. ఇందులో ఏకలవ్యుడిని అర్జునుడితో పోల్చుతున్నాం. ఏకలవ్యుడు ఉపమేయం, అర్జునుడు ఉపమానం. ఇద్దరిలో సమానంగా ఉండే ధర్మం ఏంటి? ఓకే, గురి తప్పకపోవడం. ఈ గురి తప్పకపోవడం అనే సమాన ధర్మం. వలె అనేది ఉపమా వాచకం. ఓకే, ఈ నాలుగు ఉన్నాయి కాబట్టి మనకు అర్థమైపోయింది ఉపమా మాలంకారం అని. తర్వాత తోటలో పిల్లలు సీతాకోక చిలుకల లాగా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. లాగా కాబట్టి ఇక్కడ తోటలో పిల్లలు, సీతాకోక చిలుకలు, ఈ రెండింటికి పోలిక చెప్పే పదం ఏంటి? లాగా. కాబట్టి మనకి ఉపమాలంకారం అని అర్థమైపోతుంది. తోటలో పిల్లలు ఉపమేయం, సీతాకోక చిలుకలు అనేవి ఉపమానం. ఎందుకంటే ఉపమేయం, ఉపమేయం అంటే ఏంటి? దేనిని పోల్చుతున్నాం? తోటలో పిల్లలు వేటితో పోలుస్తున్నాం? సీతాకోక చిలుకలు ఉపమానం. ఈ రెండింటికి ఉండే సమాన ధర్మం ఏంటి? పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, సీతాకోక చిలుకలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి సమాన ధర్మం అటు ఇటు తిరగడం. మరి ఉపమావాచకం ఏంటి? ఈ రెండింటికి ఈ రెండింటికి ఉండే పోలికని చెప్పడానికి ఉపయోగించిన పదం ఏంటి? లాగా. అది ఉపమావాచకం ఉంది కాబట్టి ఇది మీకు అర్థమైపోయింది. ఇది కూడా ఉపమా ఉపమాలంకారం. రాజు రాముడి వలె గుణవంతుడు. రాజు రాముడి వలె గుణవంతుడు. రాజుని రాముడితో పోలుస్తున్నాం. ఏ విషయంలో? గుణము. అంటే రాజు యొక్క గుణము గుణవంతుడు, రాజు గుణవంతుడే, రాముడు గుణవంతుడే. అంటే వీళ్ళిద్దరిలో సమానం ధర్మం ఏంటి? గుణము.
ఎవరిని పోలుస్తున్నాం? రాజు, ఉపమేయం. ఎవరితో పోలుస్తున్నాం? రాముడితో, ఉపమానం. వీళ్ళిద్దరిలో ఉన్న సమాన ధర్మం ఏంటి? గుణం. ఉపమావాచకం ఏంటి? ఈ రెండింటి మధ్య పోలిక చెప్పడానికి వాడిన పదం ఏంటి? వలే. కాబట్టి ఉపమావాచకం. అర్థమైంది. వలే చూసేటప్పటికే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు మీకు అర్థమైంది. ఇప్పుడు వచ్చి ఉపమాలంకారము రెండు విధములు, రెండు రకాలు. అందులో పూర్ణోపమాలంకారము, లుప్తోపమాలంకారం అని రెండు ఉన్నాయి. పూర్ణోపమాలంకారం అంటే ఏంటి, లుప్తోపమాలంకారం అంటే ఏంటో చూసేద్దాం. ఓకేనా? ఇప్పుడు వచ్చేటప్పటికి ఆమె ముఖము చంద్రబింబం వలె అందంగా ఉంది. ఓకే, ఇది మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. నేను ఇప్పుడు చెప్పాను, ఆమె ముఖాన్ని ఆమె ముఖాన్ని చంద్రబింబంతో పోల్చుతున్నాం. ఆమె ముఖం ఏమవుతుంది? దేనిని పోల్చుతున్నాం మనం? దేని గురించి చెబుతున్నాం మనం? ఆమె ముఖం గురించి చెబుతున్నాం. కాబట్టి ఆమె ముఖం అనేది ఉపమేయం. ఎవరితో పోలుస్తున్నాం మనం? చంద్రబింబంతో. కాబట్టి చంద్రబింబం అనేది ఉపమానం. ఓకే, ఇద్దరిలో సమానంగా ఉండేది, ఆమె ముఖంలోని చంద్రబింబంలో సమానంగా ఉండే ధర్మం ఏంటి? అందం. అందం అనేది మనకి సమాన ధర్మం, ఇద్దరిలోని ఉండే ధర్మం అది. ఓకే, వీళ్ళిద్దరిని అంటే ఆమె ముఖాన్ని చంద్రబింబాన్ని పోల్చడాన్ని పోల్చడానికి ఉపయోగించిన పదం ఏంటి? వలే. వలే అనేది మనకి పోల్చడానికి ఉపయోగించిన పదం. దీన్ని దీంతో పోల్చడానికి ఉపయోగించిన పదం, దాన్ని ఉపమావాచకం అంటారు. ఉపమేయం, ఉపమానం, సమాన ధర్మం, ఉపమావాచకం ఈ నాలుగు ఉంటే దాన్ని పూర్ణోపమాలంకారం అని అంటారు. పూర్ణోపమాలంకారం అంటే అర్థమైంది? ఎస్. ఇందులో ఏదైనా ఒకటి లేకపోతే దాన్ని లుప్తోపమాలంకారం అని అంటారు. ఒకటి కాదు, రెండు లేకపోయినా ఈ నాలుగు ఉంటేనే పూర్ణోపమాలంకారం అని అంటాం. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా సరే లుప్తోపమాలంకారం అని చెప్పి అంటాం. సపోజ్ ఎలా తీసేయొచ్చు సార్? చూడండి, ఇప్పుడు ఉంది అంతే, వలే ఉంది. ఏం మిస్ అయింది? సమాన ధర్మం మిస్ అయింది. అందము అనే సమాన ధర్మం మిస్ అయింది. ఇప్పుడు ఉపమేయం ఉంది, ఉపమానం ఉంది, ఉపమావాచకం ఉంది, కానీ సమాన ధర్మం అనేది లేదు. కాబట్టి ఇది లుప్తోపమాలంకారం అవుతుంది. అర్థమైందేమో మీకు. ఉపమా అలంకారం అనేది రెండు రకాలు, ఇది మీకు తెలియాలి. అందులో పూర్ణోపమాలంకారము, లుప్తోపమాలంకారం అనేవి రెండు. పూర్ణోపమాలంకారం అనేటప్పటికి ఉపమేయం, ఉపమానము, సమాన ధర్మము, ఉపమావాచకము నాలుగు ఉంటాయి. అందులో ఏది లోపించినా దానిని మనం లుప్తోపమాలంకారం అని అంటాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇంతకంటే మంచిగా చెప్పడానికి మీరు ఇచ్చే కామెంట్స్ నాకు చాలా ఉపయోగపడతాయి. ఓకే, ఏదైనా ఎక్కడైనా మీరు ఇక్కడ బాగాలేదు లేదో బాగుంది అంటే ఓకే లైక్ ఇవ్వండి, మీ కామెంట్ అయితే ఖచ్చితంగా తెలియచేయండి. నచ్చకపోతే ఎక్కడ నచ్చలేదు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Okay, thank you, thank you for.